హాయ్ అండి, welcome back to my channel Abhi cooking and vlogs. ఈరోజు మనము రాయల సీమ స్పెషల్ ఉగ్గాని రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో పుట్నాలు వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఇలా కొంచెం పచ్చి కొబ్బరి ఉంటే వేసుకోండి, లేదంటే ఎండు కొబ్బరి అయినా వేసుకొని ఇలా మిక్సీ అయితే పట్టి పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని అందులో బొరుగులు వేసుకుందామండి. బొరుగులు వేసేసుకొని వాటిని బాగా తడుపుకోవాలి. తడుపుకొని వేసేసి అండి అన్ని బొరుగులు ఇలా తడిపేసుకొని పిండుకొని పక్కనైతే పెట్టేసుకోండి. చూసారు కదా, ఇలా తీసి పక్కన పెట్టేసుకోండి. అన్ని బొరుగులు ఇలా తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులో మనము ఇప్పుడు చూసారు కదా, ఇలా తీసి పెట్టుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలాగే మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి పుట్నాలు, కొబ్బరి, పచ్చి కొబ్బరి, మిరపకాయలు, వెల్లుల్లి అవి అవి కూడా ఆ పొడి కూడా వేసేసుకొని అంత బొరుగులు అయితే బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బాండ్లీ తీసేసుకొని గ్యాస్ స్టవ్ స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడి చేసుకొని అందులో పోపు దినుసులు వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. పోపు దినుసులు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి వేసుకోండి. వీటిని అయితే బాగా వేయించుకోవాలండి. చూసారు కదా, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. చూసారు, ఇలా మిక్సింగ్ చేసుకుంటూ ఉంటే బాగా వేగిపోతాయి. ఇలా వేగిపోతే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ టమాటాని తీసుకొని ఇలా పొడవుగా ముక్కలు కట్ చేసుకునేసి వేసేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని అవి కొంచెం టమాటాలు అనేది మెత్తగా ఉడికించుకోవాలండి. మెత్తగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు అందులో రెండు రెమ్మల కరివేపాకు, అలాగే ఒక పావు టీ స్పూను పసుపు అయితే వేసేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ఎలా అనిపించింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా పసుపు కూడా వేసుకొని వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము కలిపి పెట్టుకున్నాం కదండి పుట్నాలు, అలాగే పచ్చి కొబ్బరి అంతా వేసేసుకొని బొరుగుల్లో కలిపి పెట్టుకున్నాం కదా, ఆ బొరుగులు కూడా వేసేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఒకసారి మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మంటను సిమ్లో పెట్టేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నారంటే సరిపోతుంది. చూసారు కదా, బొరుగులు అంతా బాగా కలిసిపోయింది కదండి. ఉప్పు చూసుకోండి, ఉప్పు సరిపోలేదంటే కొంచెం పట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకున్నారంటే సర్వ్ చేసుకోవటమేనండి. ఎంతో టేస్టీగా ఉండే రాయల సీమ స్పెషల్ బొరుగుల ఉగ్గాని అయితే తయారైపోతుందండి.